ప్రేరణ అమ్మో, ప్రేరణ ఒకరు, యష్మి ఒకరన్నా. గొడవల్లో అసలు వాళ్ళకి అలుపు రాదా? వాళ్ళని పెళ్లి చేసుకుంటే వాళ్ళ జీవితాలు ఏమైపోతాయి అని అనిపించింది అన్న. ఎందుకంటే అసలు ప్రేరణ యష్మి కాదు, ప్రేరణ యష్మి వాళ్ళు ఒర్రుతుంటే చూసి అలసిపోతాను నేను.
ప్రేరణకు అయిపోయింది. నువ్వేం టెన్షన్ పడకు.
నాకు తలకాయ నొప్పి లేదు, ఛాయ్ తాగాలనిపిస్తుంది. వాళ్ళ ఒర్రుడికి చూసి నాకు ఛాయ్ తాగాలనిపిస్తుంది. తలకాయ నొప్పి రాదా వాళ్ళకి? అంతసేపు గొడవ పడి పడి ఒక దాన్ని వివరించడానికి వివరిస్తూనే ఉంటారు, 10 రోజులైనా దాన్ని వివరిస్తూనే ఉంటారు వాళ్ళు. వాళ్ళ నిజంగా వాళ్ళ ఓపికకి వామ్మో, నిజంగా ఆడ పులులు అంటే వాళ్ళే అన్న. అంటే అది మంచి పులో కాదు, చెడ్డ పులో కానీ ఆడ పులులు అంటే వాళ్ళే. వామ్మో, గౌతమ్ ఏమన్నా ఆడిండా? ముగ్గురు ఎవరు, ప్రేరణ, యష్మి, గౌతమ్ టీం ఉంది. అసలు ఆ క్లాన్లో గౌతమ్ పప్పు. అసలు యష్మి అను ప్రేరణ ఆడారన్న వాంబో. నిఖిల్కి పోటీ ఇస్తారు, నబీల్కి పోటీ ఇస్తారు, అందరు స్ట్రాంగ్ ప్లేయర్స్ అందరికి పోటీ ఇస్తారు అన్న అమ్మాయిలు. గ్రేట్ అనిపించింది. మొన్న కుషన్ గేమ్, కుషన్ దోశ గేమ్లో కూడా వాళ్ళందరూ టేస్ట్ తేజ వాళ్ళందరూ చల్లబడ్డారు, నిఖిల్ చల్లబడ్డాడు. టాప్ 2లోకి వచ్చారు వాళ్ళు, ప్రేరణ యష్మి ఇద్దరు కలిసి.
విష్ణు.